కాఫీ లవర్స్ అందరికీ కూడా ఫిల్టర్ కాఫీ అయితే చాలా ఇష్టమే ఉండుంటుంది కదా! సో నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇది నా దగ్గర ఉన్నటువంటి ఫిల్టర్ కాఫీ మేకర్ అనమాట. సో ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను ట్యాగ్ చేస్తాను చూడొచ్చు. ఇట్లా ఉంటుంది మనకి ఇది టోటల్గా అయితే కనుక టూ పార్ట్స్లో అయితే కనుక మనకు ఉంటుంది. ఒక దాంట్లో వేడి వాటర్ పోసుకోవాలి, కిందకైతే మనకి కాఫీ అనేది డికాషన్ కిందకి దిగుతుంది అనమాట. అయితే ఇక్కడ నేను బ్రూ ఫిల్టర్ పౌడర్ అయితే కనుక సపరేట్ ఉంటుందండి ఫిల్టర్ కాఫీకి, బ్రూలోనే మీకు సూపర్ మార్కెట్స్లో ఈజీగానే దొరుకుతుంది. అదైతే కనుక ఇక్కడ నేను టూ స్పూన్స్ వాడాను. మీరు ఇంకా స్ట్రాంగ్ తాగుతానంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. హాట్ వాటర్ అయితే కనుక పోయాలి, మెయిన్ హాట్గా అయితే కనుక ఉండాలి వాటర్ అనేది. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసామంటే మనకి స్లోగా అయితే కనుక ఒక్కొక్క డ్రాప్గా అయితే కనుక దిగి ఇట్లా మనకి డికాషన్ అనేది కలెక్ట్ అవుతుంది అనమాట. సో ఇది నేను మీకైతే కనుక చాలా బెస్ట్ ప్రైస్లో తీసుకున్నాను, ట్యాగ్ చేశాను. మీరు కావాలంటే తీసి పెట్టుకుంటే కొన్ని సంవత్సరాల పాటు వస్తుంది, మంచి క్వాలిటీ ఉంది ఫ్లిప్కార్ట్లో. ఇక్కడ నేను నా వరకు అయితే కనుక కాఫీని కలుపుకుంటున్నానండి. ఆల్రెడీ ఒక స్పూన్ అయితే కనుక షుగర్ అండ్ కొంచెం పాలు తీసుకున్నాను. మనకి తగ్గట్టుగా అయితే కనుక డికాషన్ యాడ్ చేసుకుని హ్యాపీగా అయితే కనుక టేస్ట్ అనేది ఎంజాయ్ చేయడమే. సో చాలా బాగుంటుంది ఫిల్టర్ కాఫీ, తప్పకుండా టేస్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. సో ట్యాగ్ చేస్తాను ప్రోడక్ట్స్. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్కి ఇప్పుడే ఫాలో అయిపోండి. Thank you.